Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అలసందల ఫ్రైని రెడీ చేసుకోబోతున్నాం. అలసందల ఫ్రైకి అలసందల్ని ముందుగా శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకోవడానికి ఒక చట్టిలో నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని వడగిన్నెలో వేసుకుని వడగట్టుకోవాలి. పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని పోసుకుందాం. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని పోసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కాగింది. ఇప్పుడు ఇందులోకి తాలింపు దినుసుల్ని వేసుకుందాం. తాలింపు దినుసులు వేగాక కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని వేసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడకబెట్టుకున్న అలసందల్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు అలసందలు ఉడకబెట్టేప్పుడే వేసాను, ఆ స్కిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇప్పుడు మనం ఏదైనా ఉడకబెడుతున్నామంటే ఉప్పు ముందుగానే వేసుకోవాలి. నేను ఉప్పు ముందుగానే వేసాను. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఉప్పు ముందుగానే వేసాను కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఉడుకుతుంది. ఇట్లా ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ముందుగా మనం అలసందలు ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువగా వేపుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీని మీద కొంచెం కారం టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోండి. కారం వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేపుకోండి. చూడండి, ముందుగానే ఉడకబెట్టుకోవడం వల్ల అలసందలు మనకి చాలా ఫాస్ట్గా ఉడికిపోయి ఫాస్ట్గా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీరను వేసుకుని తిప్పుకొని కలుపుకోవడమే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అలసందల ఫ్రై. అలసందలు అనేవి చాలా ఒంటికి మంచివి. ఈ అలసందల్ని చూపించిన విధంగా మీరు కనుక చేసుకున్నట్లయితే, మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.